రెండో విషయం, తల్లికి వందనం, అమ్మ ఒడి గురించి వారు అన్నారు. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మ ఒడి ఎంతమందికి ఇచ్చారంటే, వాళ్ళు ఎన్నికల ముందు ఏం చెప్పారండి? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను, ఎంతమంది పిల్లలకి వెళ్తే అంతమందికి ఇస్తాము, ఎంతమంది పిల్లలకి వెళ్తే అంతమంది ఇస్తా అన్నారు కదా.
చెప్పింది మీరు,
మొత్తం ఈ బ్యాచ్ ఎంత మరి ఎందుకు ఎందుకు ఇవ్వలేదండి?
సరే, ఇప్పుడు మీరు అదే చెప్పారు, కూటమి ప్రభుత్వం కూడా అదే చెప్పింది, పదిహేను వేలు ఇస్తాము అని చెప్పి.
చెప్పింది మీరు.
పదమూడు వేలు వాళ్ళ అకౌంట్ లో వెళ్తున్నాయి, రెండు వేలు కలెక్టర్ అకౌంట్ లో వెళ్తున్నాయి.
ఆంక్షలు లేని ఆంక్షలు లేకుండా ఇస్తామని చెప్పారండి.
ఓకే, మీరు కలెక్టర్ అకౌంట్ లో వెళుతున్నాయి అన్నప్పటి నుంచి ఇదే క్వశ్చన్ రేస్ చేస్తున్నారు వైసీపీ, కలెక్టర్ అకౌంట్ లోకి ఎందుకు వెళ్తున్నాయి? ఓకే, మరి మీరు చెప్పినట్టుగా మొత్తం పదిహేను వేలు ఇవ్వచ్చు కదా, మరి వాళ్ళ ప్రభుత్వ హయాంలో మెయింటెనెన్స్ కి ఇచ్చారు కదా, మేము కూడా కలెక్టర్ అకౌంట్ లో వేసి మెయింటెనెన్స్ కి ఇస్తామని అంటున్నారు.
ఈ రోజు కూడా కలెక్టర్ అకౌంట్ లో రెండు వేలు వేయలేదు. మేము స్కూల్ కమిటీస్కి వేసాం.
ఓకే రవికిరణ్ గారు, మీరు దానికి ఆన్సర్ చేయండి ఒకసారి, ఎందుకంటే మీరు పదిహేను వేలు మొత్తం ఇస్తామన్నారు ఎటువంటి కటింగ్స్ లేకుండా.
ఓకే, వచ్చేస్తున్నాను వచ్చేస్తాను అదే చెప్తున్నా, దానికే వస్తాను. ఇప్పుడు గతంలో వాళ్ళు నలభై రెండు లక్షల మంది విద్యార్థులు మాత్రమే ఇచ్చారు, మేము అరవై ఏడు లక్షల మందికి విద్యార్థులు ఇస్తున్నాం. గతంలో అది ఐదు వేల కోట్లు ఇచ్చారు, మేము పదివేల కోట్లు ఇస్తున్నాం. సో రెండు వేల రూపాయల గురించి నారా లోకేష్ గారు సవాల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ట్వీట్ చేశారు?
అవును,
నారా లోకేష్ గారి అకౌంట్ లోకి వేసేసుకుంటున్నారు, ఆయన తినేస్తున్నారని డబ్బులు.
నిరూపించండి.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అది నిరూపించు, నువ్వు నిరూపిస్తే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతాను, లేకపోతే నీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పి రెండు రోజులు టైం ఇచ్చారు. ఈ పిరికి బంద జగన్మోహన్ రెడ్డి వైసీపీ బ్యాచ్ సమాధానం చెప్పలేదు.
మరి ఈ రోజుకి లేదండి లీగల్ యాక్షన్,
అంటే అబద్ధాలు అబద్ధాలే ప్రచారంగా చేసుకుని చేసేది.
ఈ రోజుకి లీగల్ యాక్షన్ లేదు.
దమ్ముడు చెప్పాలండి, ఆ రెండు వేల కోట్లు ఇప్పుడు ఈయన రమేష్ గారు అంటారు కలెక్టర్కే వెళ్ళలేదన్న.
ఏది ఈ రోజుకి లీగల్ యాక్షన్ ఎందుకు లేదు? మరి ఈ రోజుకి లీగల్ యాక్షన్ ఎందుకు లేదండి?
ఆయనేమో జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వెళ్ళిపోయినాయి అంటారు ఆయన, వాళ్ళ పార్టీ అధినేత.
రెండు రోజులు గడిచిపోయి చాలా రోజులు అయింది.
ఈయనేమో కలెక్టర్కి వెళ్ళలేదన్న. ముందు మీకు తెలుసుకోండి, తెలుసుకోండి ఎక్కడికి వెళ్ళాయి, నారా లోకేష్ ఖాతాకి వెళ్ళాయా, కలెక్టర్ ఖాతాకి వెళ్ళాయా, ఎక్కడికి వెళ్ళాయో మీరు తెలుసుకోండి.
ఏంటి తేల్చుకునేది? మేము చెప్పాం కదా, మీరు మేము మేము సారీ చెప్పకపోతే, ఆ ట్వీట్ డిలీట్ చేయకపోతే మీరు లీగల్ యాక్షన్కి వెళ్తా అన్నారు, వెళ్ళండి.
ముందు తెలుసుకోకుండా అబద్ధ ప్రచారం బట్ట కలిసి మీద పడేయటం వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. బట్ట కాల్చి మీద పడేయటం బాగా అలవాటు అయిపోయింది. మూడోది ఆ రైతు భరోసా. మీరు రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో పిఎంఏలో వైసీపీ పార్టీ అప్పటికి ఇంకా కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదు రైతు భరోసా. మేము రాగానే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతు ఖాతాలో వేస్తామని చెప్పి ఆ రోజు తీర్మానం చేశారు. రెండు వేల పంతొమ్మిది గెలిచాక ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం కలిపేసుకొని మళ్ళీ తగ్గించేసి ఆరు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు. ఈ రోజు మా ప్రభుత్వం ఏమంటున్నాం, పిఎం కిసాన్ ఇందాక స్టార్టింగ్ కూడా చెప్పాను, ఇరవై తారీఖు ఇవ్వాలి యాక్చువల్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల రూపాయలు, అది జాప్యం అయింది. ఆయన ఎప్పుడు రెండు వేలు ఇస్తే ఆ టైంలో మేము ఐదు వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి వేదిక నుంచి చెప్పారు. మేము అన్నదాత సుఖీ సుఖీభవ మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వంతో సమానంగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆయన వేస్తే మేము ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు వేసే విధంగా మేము కార్యాచరణ రూపొందించుకుని ముందుకు వెళ్ళాము. కానీ వీళ్ళలాగా ఒకటి చెప్పి ఒకటి చేయడం మోసం చేసే కార్యక్రమం అయితే మేము చేయలేదండి. సో ఇలాగ అబద్ధ అసత్యాలను ప్రచారం చేస్తా ఉంటే వైసీపీ పార్టీని ఎప్పుడు కన్విన్స్ చేయలేమండి మనం. ఇప్పుడు వైసీపీ పార్టీ ఇప్పుడు అలాగే అంటారు, వాళ్ళ పని అదే, ప్రతిపక్షం కాబట్టి. ఏంటి యోగా మీద కూడా, యోగాంధ్ర మీద కూడా బురదల్లే బ్యాచ్ అండి వీళ్ళు. వీళ్ళు ఏం కన్విన్స్ చేస్తారు చెప్పండి? నాలుగు వందల కోట్లు స్కామ్ చేస్తారంట, నాలుగు వందల కోట్లు స్కామ్.
రైట్.
వీళ్ళు ఏమో చేస్తామని మనం.